హలో నమస్తే, నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. ఆ, నా పక్కన ఉన్నటువంటి స్మైలీ, యాక్టివ్, ఎనర్జెటిక్, పబ్లిక్, తన డాన్స్తో తన సింగింగ్తో అందరి అభిమానాన్ని పొంది చక్కెర భజన బృందంలో వన్ అండ్ ఓన్లీ స్టార్గా వెలుగొందుతున్నటువంటి మా సమీరా. ఈరోజు నేను అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం విజయవాడలో ఉన్నటువంటి వరద బాధితులందరికీ సహాయ నిమిత్తం ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా నేను ఒంగోలు రావడం జరిగింది. అనుకోకుండా సమీరా నన్ను వచ్చి కలిసింది. ఇంకొక యాదృచ్ఛికంగా చెప్పాలంటే నేను సమీరాకి చాలా పెద్ద ఫ్యాన్ని. అమ్మాయి వచ్చి కలిసిన తర్వాత నేను కూడా షాక్ అయ్యాను.
Thank you sir.
నేనే కాదు, మా జబర్దస్త్లో తన డాన్స్ అన్నా తన సింగింగ్ అనేది, ఎందుకంటే అంత యాక్టివ్గా ఉంటుంది, అంత నవ్వుతూ నవ్విస్తూ అందరి అందరి దృష్టి ఆకర్షిస్తుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఒంగోలులో మేము కలవడం కూడా చాలా ఆనందంగా భావింది. కర్నూలు బిడ్డ, కర్నూలు రాయలసీమ రత్నం అని చెప్పొచ్చు. ఎందుకంటే చెక్క భజన అనేటటువంటిది చాలా పాపులర్ సాంప్రదాయమైనటువంటి భజన బృందం. అందులో అమ్మాయిని చూసి నేను చాలా ఇష్టపడ్డాను. మోరవర్ ఇప్పుడే తెలిసింది అమ్మాయికి గౌరవ డాక్టరేట్ ఇచ్చారు. ఏ కళాకారుడికైనా ఎవరికైనా ఒక గౌరవ డాక్టరేట్ పొందడం అంటే చాలా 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 గొప్ప విషయం. అదొక తను చేసినటువంటి సర్వీస్కి ఒక అందినటువంటి గొప్ప పురస్కారం. కాబట్టి I wish you good luck and God bless you.
Thank you sir.
ఎవరు ఏమనుకున్నా సరే నీ ఆత్మకు తెలుసు, డాక్టరేట్ ఇచ్చిన వాళ్ళకి తెలుసు. చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, కానీ నీ మనసుకు తెలుసు. కాబట్టి గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా నీకు నా తరఫునే కాదు, మా జబర్దస్త్లో చాలామంది నీ అభిమానులు ఉన్నారని తెలిసింది.
Thank you sir.
వాళ్ళ తరఫున కూడా నీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నువ్వు ఇంకా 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 మీ గురువులు ఎవరైతే నీకు సపోర్ట్ చేశారో ఆ గురువులందరి ఆశీస్సులతో మరింత ముందుకు వెళ్ళాలని, ఇంకా అవార్డులు రివార్డులు ఎన్నో పొందాలని కోరుకుంటూ ఈరోజు అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం తరఫున నీ ప్రదర్శన ఉండడం, అందులో మా ప్రదర్శన ఉండడం చాలా ఆనందంగా ఉంది. Good luck Sameera, God bless you my dear.
Thank you sir.
Apparao Jabardasth artist.